నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్ కు స్వాగతం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తూ అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని మాజీ సర్పంచ్ మమత అన్నారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని రాత్రింబవలు కష్టపడి అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబును అభినందించాల్సిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుచరులు అర్థరహిత విమర్శలతో ప్రజలు మరింత చీకొట్టించుకునే విధంగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడారు.
వాళ్ళు పట్టించుకునేదానికి, మంచి చెడ్డ చూసుకునేదానికి, ఫీజులు కానీ పుస్తకాలు కానీ ఏదన్నా కానీ. ఇంకా ఒక హామీ, ఆగస్టు మనకి ఆ బస్సు, ఉచిత బస్సు రవాణా దాన్ని కూడా ప్రవేశపెడుతున్నాము. ఆ సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరినాయి అని చెప్పుకోవచ్చు మనం సంతోషంగా. ఎన్నో లక్షల కోట్ల అప్పులు ఉన్న రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, అన్ని విధాల సీఎం గారికి తోడ్పాటు అందజేసి ఆయన ఈ స్థితికి స్థితికి వచ్చేందుకు ముఖ్య కారకురాలైన భువనేశ్వరి అమ్మగారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ శుభదినము కార్యక్రమాన్ని చేపట్టాము. చంద్రన్న కిరణాలు దీని పేరు. మనకు తెలుసు, ఎన్నో కోట్ల కుటుంబాలు, ఐదు కోట్ల మంది ప్రజానీకం కూడా లబ్ధి పొందుతున్నారు మన రాష్ట్ర డెవలప్మెంట్ గురించి. మన రాష్ట్రము మొత్తం దేశంలోనే అభివృద్ధిలో అగ్రగామిగా ఉండాలనే ఉద్దేశంతో సీఎం గారు చాలా వినూత్నమైన పథకాలు కూడా ప్రవేశపెడుతున్నారు, చాలా సక్సెస్ఫుల్గా కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆయనకు కృతజ్ఞతగా ఆయనకు సంబంధించిన ఉద్దేశాలు ప్రజల వద్దకు పోవాలి. అదేవిధంగా పథకాలు వాటికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ ఏదైనా సాధక బాధకాలు ఉంటే కూడా ప్రజల నుంచి తెలుసుకోవాలనే ఉద్దేశంతో చంద్రన్న కిరణాలను ఈరోజు ఎంఆర్పల్లిలో ప్రవేశపెడుతున్నాను. ఈ చంద్రన్న కిరణాలు ఎంఆర్పల్లిలో ప్రతిరోజు జరుగుతుంది, కేవలం ఈ రోజే కాదు. ఎంఆర్పల్లిలో ఉన్న వార్డుల్లో ప్రతిరోజు ఒక్కో రోజు ఒక్కో ప్లేస్ని మేము ఐడెంటిఫై చేసి అక్కడ అందరినీ పలకరించడం, వారి కష్ట సుఖాలు తెలుసుకోవటం, ఇలా విధంగా మేము ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఎంఆర్పల్లి అయిన తర్వాత మెల్లమెల్లగా దీన్ని తిరుపతిలో ఇతర ప్రాంతాలు కూడా విస్తరించే ఐడియా ఉంది మాకు.